నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తెలంగాణలోని జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో ఐదేళ్ల చిన్నారి దారుణ హత్యకు గురయ్యింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం స్థానిక ఆదర్శ నగర్ కాలనీకి చెందిన ఆకుల రాము, నవీన దంపతులకు ఇద్దరు సంతానం. రాము ఉపాధి నిమిత్తం గల్ఫ్ దేశాలకు వెళ్ళగా నవీన పిల్లలతో పాటు ఇక్కడే ఉంటూ ఉన్నారు. వీరికి హితీక్ష ఐదు సంవత్సరాల కూతురు ఉందన్నమాట. శనివారం సాయంత్రం పాఠశాల నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఇంటి బయట ఆడుకుంటూ ఉంది. రాత్రి ఎనిమిది గంటలు దాటినా ఇంట్లోకి రాకపోవడంతో తల్లితో పాటు బంధువులందరూ పరిసర ప్రాంతాలలో వెతికారు. ఆచూకీ తెలియకపోవడంతో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు వచ్చి చుట్టుపక్కల ఇళ్లల్లో వెతికారు. పొరుగున నివసించే విజయ్ అనే వ్యక్తి ఇంటి ఆవరణలోని స్థానాల గదిలో బాలిక విగతజీవిగా కనిపించింది. బాలిక గొంతు కోసి రక్తపు మడుగులో పడి ఉంది. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అప్పటికే ఆ చిన్నారి మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. ఇంటి బయట ఆడుకుంటూ కనిపించిన చిన్నారి అంతలోనే దారుణ హత్యకు గురి కావడంతో కుటుంబ సభ్యులు గుండెల విసేలా రోదిస్తూ ఉన్నారు. అలాగే గల్ఫ్ దేశమైన దుబాయ్ నుంచి మనం చూసుకుంటే తండ్రి అయితే ఇండియాకు వచ్చిన తర్వాత ఆ పిల్ల మృతదేహం చూసి కన్నీరు మున్నీరు అవడం జరిగింది. అలాగే ఈ యొక్క కేసునైతే పోలీసులు ఛేదించడం జరిగింది. ఆ ఇంట్లో ఉన్న ఆమె పిన్ని ఎవరైతే ఉన్నారో ఆమె యొక్క పిన్ని మమత అని ఆమెకు ఎవరో చూసుకుంటే ఇద్దరు ఆడపిల్లలు అన్నమాట. అలాగే ఈమెకు చూసుకుంటే హితిక్ష మరియు ఒక కొడుకు ఉన్నారన్నమాట. అలాగే దీనికి సంబంధించి ఇంట్లో ఎప్పుడు గొడవ జరిగేదన్నమాట. ఆడపిల్లలని చెప్పేసి నన్ను ఎప్పుడు చులకనగా చూసేవారు, నన్ను అవమానాలకు గురి చేసేవారని చెప్పేసి మమత అయితే పోలీసుల విచారణలో తెలపడం జరిగింది. అలాగే ఆమెకు సంబంధించిన ఏదైతే చీర ఉందో దానికి రక్తపు మరకలు ఉండటాన్ని పోలీసులు గమనించిన తర్వాత ఆమెను అదుపులోకి తీసుకుని పోలీసులు విచారించగా ఆమె మొత్తం విషయం అయితే బయటపెట్టింది. నేనే ఆమెను చంపానని చెప్పేసి. అలాగే చంపివేసి వచ్చిన తర్వాత బంధువులతో పాటు అందరితో కూర్చొని ఆమె కూడా ఏడ్చిందనమాట. నీలాంటి బిడ్డే కదా ఆ పాప కూడా, ఐదు సంవత్సరాల పిల్లను గొంతు కోసి చంపిందంటే కానీ ఆమె ఎంత కిరాతకురాలో నాకు కూడా అర్థం కావడం లేదనమాట. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే సొంత బాబాయి కానీ, లేకపోతే పెద్దనాన్న కానీ, చిన్నాన్న కానీ, పిన్ని కానీ, చిన్నమ్మ కానీ, పెద్దమ్మ కానీ వాళ్ళే చిన్నపిల్లలను చంపుతూ ఉన్నారన్నమాట. కాబట్టి తల్లిదండ్రులు దయచేసి ఎవరిని నమ్మకుండా మీ యొక్క పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.